గుడు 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 మీద పడుతుంది ఏంది? ఓ అయ్యా బంద్ చేసినావానే?
హలో మా నమస్తే. నన్ను మా తమ్ముడిని మా బావని ఇరవై కిలోమీటర్లు మోసుకుంటూ వచ్చింది ఈ బండి. ఇక బండికి పానం జోలుతున్నట్టుంది, ఇద్దరు కలిసి నిలబెడుతుర్రు. ఇప్పుడైతే మేము రవ్వు చేపలు పడటానికి వచ్చినాం. అసలు మేము రవ్వు చేపల కోసం దూరం ఎక్కడ పడితే అక్కడ తిరిగేటోళ్ళం. ఇక మా బాధ చూడలేక మా మామ ఫోన్ చేసి ఈ లొకేషన్ గురించి చెప్పి పూర్తి చేసే లోపే ఇక్కడనే ఉన్నాం మేము. ఇప్పుడు పోయే లొకేషన్ అన్ని లొకేషన్ల కంటే మాకు దగ్గరనే ఉంటది. ఇంత దగ్గర ఉందని మా మామ చెప్పిందాక మాకు తెలియనే తెలియదు. ఓర్ని యొక్క సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా తిరిగి వచ్చినట్టే ఉంది మామ. ఇక సరే గాని మా బావ కంప సాఫ్ చేస్తుండు గాలలేదు దానికి.
ఓ చిన్న చిన్న అది ఏం లేదు అలా ఇదే అది పొక్కల పడేవు.
పడ్డా అనుకున్నావా? కడుతున్నా అట్లా.
పల్లె ఇదే.
మామ మా బావ కింద పడ్డాడని నేను ఉరికిపోయి లేపుతుంటే మా తమ్ముడు మాత్రం బావ కింద పడలేదు, కంప కుసోని నెడుతున్నాడు అంటుండు. ఇక సరే గాని మా బావ కంప సాఫ్ చేసే దగ్గర చేపలు చొక్క మెసులుతున్నాయి, కానీ గాలం ఏ రాకుండా మస్తు హైట్ ఉంది.
జాగ్రత్త పోయి.
నేను ఎడిచేరి ఇక్కడ చేపలు బట్టి నీకు చూపిస్తా నీకెందుకని కంప మొత్తం సాఫ్ చేస్తుండు. మామ గట్ల సాఫ్ చేస్తుంటే సడన్ గా రక్త పంజర దర్శనం ఇచ్చింది.
ఏదే రక్త పెంజర్ అయింది అది.
ఏమోనే
దగ్గర
పెంజర పెంజర మొత్తానికి
దగ్గర
మామగా ప్లేస్ లో పాము ఉండేసరికి మూట ముళ్ళ చదువుకొని వేరే ప్లేస్కి వచ్చినాం. అంత హైట్ ఉన్న ప్లేస్ లో స్పిన్నింగ్ మిషన్లతో రవ్వు చేపలు పడదాం అనుకున్నాం, కానీ మేము అనుకున్నది అక్కడ జరగలేదు. ఇక మా తమ్ముడైతే గాలలేస్తుండు, మా బావ సింగేస్తాడు. మామ ఇక సరే గాని గీయాలి ఎట్లయితే గట్ల చేపలు పట్టాలో వండుకొని తినాలే.
ఒకటి ముందు ఒకటి వెనక.
మామ ఈ ప్లేస్ లో మూడు కొండల గాలానికి పిండి పెట్టి వేసుడే లేటు. దీని తల్లి బుర్కల్ని కూడా పిలిచినట్టే ఉరికొస్తున్నాయి. అసలు పిండిని ఎప్పుడన్నా తిన్నాయా లేవో, మనం అన్నం తిన్నట్టే సొక్క తింటున్నాయి. ఇక గట్లా తింటున్నాయని బుర్కలతో పోటీ పడలేక ప్లేస్ మార్చినాం.
రేసు కాల్చే ఉరకదు.
ఏంటిది అది? చముక్కు చముక్కు రై చింగర చింగర అంటాను. కొద్దిగా రైట్ అయ్యింది, కొద్దిగా షూ.
పడదానే? ఓ ఉందా పోయిందా? అమ్మో, దేవుడు దేవుడు రావాలి దేవుడు. చాలాసేపు కష్టపడబట్టి ఇబ్బంది లేకుండా. ఓ నాయన అల్ల కొల్లా ఏం చేస్తాను అప్పుడే. ఇప్పుడు ఎడిపోయింది? మంచి గుచ్చుకుందో గుచ్చుకోలేదో? వచ్చిందా? దేవుడా దేవుడా రావాలి దేవుడా. అమ్మయ్యా రెండు గుచ్చుకున్నాయా?
రెండు కూర్చుంది.
మంచిది. అమ్మా ఎంతసేపే ఇబ్బంది పడబట్టి మంచి బందోబస్తు గుచ్చుకున్నట్టుగా, మంచి బందోబస్తు గుచ్చుకున్నాయి.
బ్రహ్మాండంగా.
ఈ మూతవారు ఏడ తిరుగుతాడు ఆ గాలాలు పట్టుకొని. ఇక
ఓ ఆయనకేమో ఓ ఇది ఇది బాగుందా ఎట్లా కూర్చుంది అసలు గిట్టెట కూర్చుంది ఇది.
రెండు రెండు దిగినాయి. ఏది బా పర్ఫెక్ట్ షాట్ కొట్టినావు మరి నువ్వు. కొట్టుడు కూడా వేరే లెవెల్ పడ్డది. కన్నుకు మూతికి పడ్డట్టుంది. కన్నుకు పెదం కింద పడ్డది కరెక్ట్గా. వచ్చిందా? ఓ తీసినాక అవతల పడగల. ఎక్సలెంట్.
ఒక మీకే బాగా చెప్తే
అనేది తృప్తిగా అంటలేదు. అగో మొహమాటం ఏం లేదు. పిండి గిండి అంతా మంచిగా ఉంది. కాకపోతే మందు ఒకటే అరవైలే కొడతాను కానీ బురకాలు టైపే కొడతాను. ఉందా పోయిందా? తగిలిందా?
ఓకే,
ఏ చూసి పాడు కాను కానీ మళ్ళా మూతవారి ఓ ఇట్లా పెద్ద పెద్ద తెల్ల చేప తగిలినాడు తగిలింది. తల్లి దీని రాకే వచ్చిన మొత్తం రాకే వదిలిపెట్టు ఓ పక్క.
దీని రాకుదా అంటే మనల్ని రాకుతుంది ఇది.
ఈ ఈ చెంప ఆ చెంప బండకు రాకి వదిలిపెట్టాలి దీన్ని ఫస్ట్,
ఓ
అట్టయితేనే ఉంటుంది. ఓ చుట్టూ తిప్పినా అదే
అది తిరుగుతాను.
చే కాసింతుండే ఉత్త బుకరి కడుపు నిండా తిన్నా కూడా మళ్ళీ కొత్తట్టుంది. ముప్పలల్లా కరెక్ట్గా చేయాలి, లేకపోతే పుచ్చుకుంటాయి దీనికి. నీ తల్లి ఒళ్ళు నిండా ముళ్ళే పాడైతే
ఇంకేం
ఏం చేస్తావు? మంచి సైజే ఉంది కానీ తింటారు ఎవరన్నా?
బయటేనా వాళ్ళకి అక్కడ ఉన్నారు.
వాళ్ళు తీసుకుంటారులే, సైడ్ అయితే పెట్టరాదు, ఓలో ఒకరు తింటారు. కొద్దిసేపు ఎండల బొర్రు, ఎందుకైనా మంచి ఎండ చేక వేయకుండా అడ్డుపడుతుంది క్యాప్.
మామకి ఇక్కడ చాలా సేపటి నుంచి ఉన్నాం, చేపలు అస్సలు పడతలేవు. బుర్కల్ది సైన్యం జర ఎక్కువనే ఉంటది. ఇక గిత్తత మేత దొరికిన కొట్లాడుకుంటూ అయ్యే తింటాయి. ఇక ఆ మందిలో తెల్ల చేప పోయి తినాలంటే దాని వల్ల కూడా కాదు. మామయ్య నాకు తెలిసి బుర్క చేపలన్నీ కలిసి తెల్ల చేపలు ఎల్లగొట్టినా ఏంది. ఇక సరే కానీ ఇప్పటికే మస్తు లేట్ అవుతుంది, మబ్బులో పడుతుంది, అప్పుడప్పుడు జర ఎండ కొడుతుంది. ఇప్పుడైతే మాకు ఒక తెల్ల చేప పడ్డది. దీని దంటకు మా తమ్ముడు ఏమైనా చేపలు పడితే అది ఇది కలిసి వండుతాం.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒకటి ఉంది కదా, ఇప్పుడు ఈ లోపు పోయి నువ్వు అది తెస్తావా?
బాబాయ్ కలవ అది తీసుకొస్తాను,
నీ ఇవన్నీ ప్యాక్ చేస్తావా? నువ్వు ఒకటి తీసుకొని రా మామయ్య కంచెన.
పట్టుకొస్తాను.
అరే వాని లోపు రమ్మంటలే.
రమ్మా
మా తమ్ముడు కూడా చేపలేం పడలేదు. ఇక మా మామకు ఒక రెండు చేపలు పడితే ఒక చేప పట్టుకొని వస్తుండు.
సాఫ్ చేద్దాం.
మా చేపను ఎంపదానికి కావాల్సిన సామాన్ మూట కట్టుకొని ఇక్కడ తీసుకొచ్చినాం. ఇగో చేపను కట్ చేద్దానికి ఒక చెక్క, ముక్కలు మంచిగా ఎంపదానికి ఒక పెంక, ఇంకా కొన్ని కవర్ల మూట కట్టుకొని తీసుకొచ్చిర్రు. గై పొట్లాలన్నీ ఇప్పుకుంటా మీకు చూపిస్తా. ఇగో ముక్కలు కట్ చేద్దానికి రోలెక్స్ కత్తి కూడా పట్టుకొచ్చిండు.
కత్తులు
పోయి సాప్సిప్ సాప్సిప్ పట్టచ్చు కానీ మనకి ఇప్పుడు టైం లేదు,
మనకు టైం లేదు, చాలు.
వండుకొని దాన్ని ఒకసారి చూపి దాన్ని, అసలు దాని ముఖం.
వెరైటీ కోసం తీసి పెట్టు.
మా బావ అయితే ఈకలతో ఒకరు కట్ చేస్తుండు. అదే ఇంటికన్నా అయితే కత్తిపీట అందుకొని ఈకలతో ఒకరు కోసి ఇక చేపని ఇటాటి బూడిదలో బొలిపి చేప పొట్టును బండకేసి బర్ర బర్ర రాకుతూనే ఉండేది. మామ ఇక ఉన్న మాట చెప్తానా, పట్టుకొచ్చినోడే చేపలు తోమాలంటే పిచ్చి కోపం వస్తుంది. అదే ఇంటికాడ తోమేటోళ్ళు తయారుగుంటే ఎన్ని చేపలైనా పట్టుకురాబుద్ది అవుతుంది.
దీంతో కొడతాం మరి.
దిగు.
మా చేప పొట్టు గీక్తుంటే సప్పుడు ఎట్లుందో ఇంటుర్రా, ఏమనిపిస్తుంది మీకు కూడా రాబుద్ది అవుతుందా? ఇక అంత దూరం నుంచి ఏమొస్తావులే, మంచిగా ఏంపినాక ముక్కలు పంపిస్తలేమో. అసలు ఇది ఇట్లా పెడితే ఇంటికాడ మా తమ్ముడు పక్కకున్న పైల్యం జరుపురా అంటేనే జరపడు. అసలు ఇక్కడ బాగానే పనిచేస్తాడు ఏందో నాకేం అర్థం కావట్లే.
చలో.
ఏమన్నా తర్వాత జాడిద్దాం.
ఇక మా బావ మొత్తం ఈకలు తోకలు కట్ చేసి ఇక పొట్టపేగులు కూడా జర సాఫ్ చేస్తుండు. అసలు చేప కడుపులో చూస్తే కుతికల వరకు ఉంది మేత. మావ నాకు డౌట్, ఈ చేపకి ఇంకా ఎక్కడ ఖాళీగా ఉందంటావు? మూడు కొండల గాలానికి పిండి పెట్టంగానే ఉరికొచ్చి పడ్డది.
అంటే బెలూన్స్ కొనుక్కొచ్చుకుంటాం.
లోపల బయటికి ఇటే గడిచి
మామకి చేప కడుపులో బెలూన్ చూసిర్రా? గది దేనికి పని చేస్తుందో నేను చెప్తా, మీరు వినుర్రి. మీకు తెలియకపోతే నేను చెప్పిందే మీరు నమ్ముర్రి. మా మీకేమన్నా తెలిస్తే నాకు చెప్పుర్రి. మనం ఈత కొడుతున్నప్పుడు మునగకుండా వెనక బెలూన్ పెట్టుకుంటామా? గట్లనే ఈ చేప కూడా ఈత కొడుతున్నప్పుడు మునగకుండా ఈ బెలూన్ పెట్టుకుంది. అసలు ఈ సీక్రెట్లన్నీ పైసలు ఇచ్చిన అవ్వాలి చెప్పరు మా. ఇక సర్లే గీ ముచ్చట పక్కకు పెడితే మా బావ చేపను తేట గడిగిండు.
ఎడా నారా
ఓకేనా? ఆకులు తిత్త బాగున్నట్టుంది ఫస్ట్.
లేవా? ఇది ఎడిపోయింది ఇప్పుడు.
ఆకులు పోయినా
సరకుల ప్రైజా ఎంతని తోకతోనా?
ఇట్లా ఇట్లా ఒప్పుకోవాలి దీంతో, ఒప్పుకోవాలి బాగుంటుంది. ఒప్పుకో.
మామ నువ్వు ఎన్ని రోజులు ఉంటావు చెప్పు అక్కడ? ఒక రెండు రోజులు టైం చూసుకొని నువ్వురా. అసలు ఏ చేపలంటే ఆ చేపలు మంచిగా పట్టుకుందాం. వంట సామాన్లు మొత్తం చేపలు పెట్టే దగ్గరికే తీసుకుపోదాం. అక్కడనే చేపలన్నీ తోముకుందాం. ఇంత చెట్టు కింద అన్నం కూడా వండుకుందాం. ఆ రోజు మస్తు ఎంజాయ్ చేద్దాం. ఇంకా ఇంతకంటే ఇంకేం కావాలి మామ నీకు? మామ గిసుంటి చెట్ల కింద వండుకొని తినడానికి వచ్చినప్పుడు ఇంటికాడ పంచాయతీ లొల్లులు ఏం గుర్తురావు. మామకి ఇక్కడ ప్రశాంతంగా ఉంటది అనుకోరాదు.
ఒక ముక్క ఎక్కువ ఇటు, ఒక ముక్క ఎక్కువ, ఒక ముక్క ఎక్కువ.
పోవాలా?
రైట్, తక్కువనే కడుక్కోవాలి.
మామూలు లైట్ కడుక్కోవాలి.
మామ మా తమ్ముడు మోదుగాకులు పట్టుకొచ్చిండు. ఇక చేప ముక్కలు వేసుకున్నానికి మా బావ ఇస్తారాకులు కుడుతుండు.
ఏ మన ఇంట్లోనే అన్నీ
ఇవన్నీ మా బావ ఏ బయలుకి పోయి నేర్చుకుంటో ఏమో. నువ్వు చెప్పిన పనల్లా నాకు రాదు అనకుండా చేస్తాడు.
అట్లా జీలకర్ర ఇస్తాడు.
నా మతుకు
ఒక్కోటి బయట
తెల్లగా ఉన్నాయా ముక్కలు? తక్కువ పడతాయి.
ఉత్తారికి తిన్నారు ఇద్దరు.
ఏం పని ఏం పని ఎట్లా తింటారా?
మూతి తుడుచుకుంటారు.
రైట్, ఓకే.
నేను తింటా నేను తింటా అని ఉంటుంది చూసిన.
అల్లం
ఎందుకు
అయ్యో పేపర్లు అన్నీ మూడ కట్టుకొచ్చి
చూద్దాం, చూద్దాం.
బొచ్చు.
నేను లేస్తే నన్ను కొడుతుంది. నేను లేవను. ఏముంది
అల్లమా?
అల్లం ఎంతో అంత ఇక ఇల్లు ఉన్నంత.
తగినంత
తగినంత అల్లం, తగినంత వెళ్తారా?
ఎల్లు.
అసలు ఇస్తారాకులు వేసి ముక్కల్ని మంచిగా కలపరాదు, ఇక పెంకల్ని వేసి మంచిగా కలపనంగానే కలుపుతుండు. అసలు ఇంటికాడ ఏ కూర వండినా కూడా కారం ఉప్పు ఏదో ఒకటి తక్కువ ఉందని వంకబెట్టి తింటాం. గసుంటిది చెట్ల కిందికి వచ్చి వండుకొని తినేటప్పుడు కూరలో ఏది తక్కువ ఉన్నా జర కమ్మగానే అనిపిస్తుంది, గదేందో అర్థం కాదు.
ఇది ఏంది? ఉప్పు
పసుపు.
రాముడు
అదా చిట్టిలు ఆట ఆడుకున్నట్టు ఉందంట.
ఇది కారం అనుకుంటా.
ఏ ఎన్నిట్ల పెట్టినవి ఇది?
ఇప్పుడు అల్ల ఇంకోటి కూడా వెళ్తుంది
ఇలానా?
ఏహే
మసాలా.
ఏయ్
ఇది అది గరం.
ఇది ఇది మెంతి పొడి.
ఇది వేరే అది వేరే. వాసన దూరం అది తెస్తుంది.
ఇది మెంతి పొడి.
అది మెంతే.
అదేంది?
పసుపు ఇది.
మనం ఫస్ట్ ఫస్ట్ చేప ముక్కల మీదకి వెళ్ళి అల్లం నూకినాం, దాని మీదకి వెళ్ళి ఇంత కారం నూకాలి. మామ నువ్వు కారం ఎంత వేసుకోవచ్చు, మాకు మంట మండాలని జరంత ఎక్కువనే ఎత్తాను, మేము కారం ఎక్కువ ఎత్తాను అని నువ్వు కూడా అట్లనే వేసావు. ఇప్పుడు తింటా అంటే ఏమనిపించదు, తెల్లారి తెలుస్తుంది దాని కథ. ఇక కారం ఇంత అల్లం వేసి మంచిగా కలుపుకున్నాం.
అన్ని ముక్కలకు సమన్యాయం చేయరు.
ఏ నీకు కొంచెం ఎక్కువ ఎత్తని నీ ముక్కకు.
మా అల్లం కారం గ రెండేసి కలిపినాక ఇక మూడోది పసుపు ఆగుతుందా, ఇక మీదికెళ్ళి దాన్ని వేసి కలుపురి. మామ నాకు డౌట్, అసలు పసుపు ఎత్తరో ఏరో తెలియదు కానీ ఇంటికాడున్న కూర సమానంతా ఎత్తుకొని వచ్చినాం. ఇక మొత్తానికి ఇక మూడేసుకున్నాక మీదికెళ్ళి మసాలా ఎత్తున్నాం. మామ మసాలా తీసి ముక్కల మీద వేయగానే వాసన మస్తు కమ్మగొత్తుంది. ఇక మా తమ్ముడికి అన్ని పొట్లాలలో కట్టుకొచ్చిండు, దేనికి ఏది ఉందో అస్సలు అర్థం కావట్లే. ఇక లాస్ట్ కు మెంతి పొడి వేసుకున్నాం. ఈ పొడి జరంతా తక్కువనే ఉండాలి, ఎక్కువ పోతే చేదు ఉంటది. ఓ కథ ఇంకొకటి అసలుది మర్చిపోయినా. మామకి ఉప్పు ఏమంటదంటే ఎరికేనా, అన్ని వేసి చూడు నన్నేసి చూడు అంటదంట. అసలు ఈ ఉప్పు లేకపోతే సప్పగా ఉంటది, కూర మంచిగా ఉండదు.
చిటికడు ఆయిల్.
చక్కెర ఆయిల్ కానీ దీనికి సరిపోతా అదే నూనె.
ఓ
రైట్, ఇంకొంచెం రైట్.
ఏందనుకున్నావు? సన్ఫ్లవరు. బూ గటి
ఓ పోతాంది
అది గిద్ద దాంట్లో పెడదాం.
ఆకులా
ఇదా
మామ మా బావ ముక్కల్ని మంచిగా ఎర్రగా కలిపిండు. అసలు చేపని కాల్చ ముందుకే వాసన కమ్మగొత్తుంది. ఇక మాల్ మసాలాలు గిట్ల ముక్కలకు పెట్టినాక ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్ నన్నా లేకపోతే బయట నన్నా పెట్టాలి. గట్లయితేనే మనం కలుపుకున్నది ముక్కలకు మంచిగా పడుతుంది. మామ ఇక పక్కకు పెట్టి ఆగే అంత ఓపిక లేదు. ఇక మాకు తినబుద్ధి అవుతుంది, మాకు ఉబ్బాగుతలేదు.
గ్యాస్ ముద్దు.
ముద్దు అందుకోరా, గ్యాస్ ముద్దు అడుగు.
ముద్దుకు
ఏది
అగోంది వెనక,
నా వెనకనే ఉంది,
అది నీ చేతులతో తెస్తే ఉడుకుతుంది మంచిగా.
మంచిగా ఉడుకుతుంది.
అది పాయింట్.
లేవద్దు నువ్వు
నేను లేవ లేసుడు అనేది లేదు ఇక.
అయ్యగారు.
అది అది అగ్గిపెట్టి తెచ్చిరా ఇంతకు?
ఓ
అగ్గిపెట్టి కొట్టు ఇక రాళ్ళనుకొని కొట్టు,
నీకేం లేదురా
లేదా?
రాళ్ళనుకొని కొట్టు జగమక.
జగమ్మక రాళ్ళనుకో, రాయి మీద రాయి వేసుకోటు.
ఉందా? నరసి నరసింహ కాడ ఉంది పో, లైటర్ ఉంటుంది.
ఇది అదే అగ్గిపెట్టే గిల్ల వేసినట్టు వేసిన
పిన్ని ముద్ద ఉందా? పిన్ని ముద్ద నీకు ఇస్తే
ఇప్పు పైది ఇది ఇప్పు.
పై మూత.
వస్తలేదు ఇలాగెళ్ళి.
ఓ ఇలా అగ్గిపెట్టి తీస్తాడా?
ఓ ఇతర
మూత పడదారా?
రెండు రాళ్ళని అందుకోపో.
ఓ ఆగే,
చెర చెర అంటది.
ఓ ఆగాగు.
ఏంది పేలగలరు? వామ్మో
ఇది ఎక్కడ అగ్గి పెట్టరా?
అమ్మా.
మొఖాన్ని శిక్షించిన వాడి మీదనే పడుతుంది నాకు తెలుసు, మీరు అందుకనే కోసం పెట్టారు.
ఏ లేదు ఏమన్నదు.
అరే అనదు అనదు, మంచిదే.
అమ్మా ఇదివరకు ఒకసారి జరగలే నాకట్లా.
అది ఏంటిది? అది పొయ్యిది, ఇది గ్యాసే.
ఓ
ఓ గాలి వస్తుంది బాయ.
గాలికి ఎత్తి వస్తుంది.
ఏం కాదు, కాలుతా చేపెట్టి చూడు, చేపెట్టి చూడే.
కొన్ని నీళ్ళు అటు ఇటు పోయారు.
ముందుకు రాపో.
అగ్గో
వేసిపోయింది ఇప్పుడు వద్దా కాదు, వేసావు రాయేసినట్టు ఏదే
కొద్దిగా ఇంకా కాలే, చల్లగా ఉంది. చేపెట్టి ఓరి గ్యాస్ చుట్టూ తిరుగుతాడు
కాదే గాలి ఇట్లా సపోర్టుగా జర అంత
ఈయనంగి ఇటు ఊరుకోవచ్చు తొందర.
డోమన్న కూడా.
కాళ్ళు మొత్తం
అమ్మయ్యా
రైటా?
ఫస్ట్ ఏగినాక చెప్తాను అది నాదో కాదో.
వేసినప్పుడు ఏ చెప్పాలి, అసలు పెట్టవే కొంచెం గాలి ఎటుపోతుంది అట్లా
ఇటా
అది గాలిని చూసి పెట్టరా. ఎడిపోతుంది ఉరుకు.
ఆడేడ కనపడతానే
తొట్టి భయాల్సి వస్తుంది.
భయపడక నేను సరిపోదు హాయిగా ఉండాలి. అది కూడా
యాక్చువల్గా ఏంటంటే ఫ్రిడ్జ్లో పెడితే నీట్గా ఉండి అట్టే ఉంటుంది అన్నట్టు ఎర్రగా.
చూడు వేలు పెట్టి
గిసుంటి వండినప్పుడే ఇంక తొందర ఆకలి అవుతుంది.
మరే ఏయ్ పెట్టరా నాటు దగ్గర పెట్టి పంపించద్దు.
ఆయన ఘోరంగా మబ్బు
అయినా కాకపోయినా గతం చేద్దాం, లేకపోతే వాతావరణం చూసినా ఎట్టుంది,
ఘోరంగా ఉంది. టకటక అయ్యి అయ్యి ఇలా కూడా
రైట్ లాస్ట్
లాస్ట్ అయ్యా
లాస్ట్ డై.
రమ్మని వాళ్ళని పిలు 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 గొడుగు పెట్టు గొడుగు.
అరే కొడు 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 ర్రి
ఆపా ఘోరంగా వస్తుంది గాలి ద్వారం,
అది కాల్తాను
వెరీ డేంజరస్. మామూలుగా రావట్లే. ఒక్కసారి ఇంత సడన్గా స్టార్ట్ అయింది ఏంటంటే ఇది
కంప
కంప ఒకసారి మీద పడుతుంది ఏంది? ఓ అయ్యా బంద్ చేసినావానే? ఓ దుబ్బ అయితే ఘోరంగా లేచింది అండ అయితే.
అది చూడు ఇంకా
ఒరే చేపలు కొట్టుకపోతే పట్టుకోరా.
ఏం పోవు
ఏ ఆ రెండు తినానే పోదాం. గొడుగు ముయ్యరా చాలు కానీ.
అది కట్టింది మంచిగానే.
పట్టుకపోతే దెబ్బ దెబ్బ నోట్లు వేసుకోరి. అసలు మామూలుగా ఎట్లా పోయా
ఏం కదా
మీద పడుతుందా? ఓ బాగా కంప మీద పడుతుందా? కొంచెం ముందు పోవా. లే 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 బంద్ చేసే ఉందిగా కంప నుంచి లే ఫస్ట్.
అందుకే
ఏ ఈ గ్యాసు పోనీ అమ్మ ఒక్కసారి అయింది, ఇంత తయారైంది, ఇంత తయారైంది. ఘోరంగా ముబ్బులు పట్టింది.
ఏడ ఏమనగా జరగని.
తొందర తొందరనైతే దీని అవతల పడదాం బాబా. దీని ఎట్లుందో చెప్పు ఒకసారి జల్దీ. వర్షం పడముందు కదా. ఒరే నీ మీద కూడా దింపు. జై
గాలి గాలి కట్టుకోవాలి.
ప్రశాంతంగా ఉంది. వర్షం రావద్దు, కొద్ది గాలి లేం కదా. ఓ నిమ్మకాయ బాయా, మస్తు టేస్ట్ ఉంటుంది. తొందర పోరా.
ఇక మా పక్కనే మా మామ గిట్లా చేపలు పడుతుండు. ఒక రెండు ముక్కలైతే ఫస్టే పక్కకు పెడుతున్నాం.
ఓకే, లేకపోతే అంటే నీ ఇష్టం.
వస్తానా? కెమెరామ్యాన్కి ఒకటి ఇచ్చిర్రు,
కూడా కరకర అంటానా
మంచిగా ఉడికింది అయితే.
మనం
ఈ చేప ముక్కల్ని మేము తిని మా మామకు కూడా తీసుకొని పోతున్నాం.
మాయ ఊరి అమ్మ లెక్కలేట పోయింది మాయ.
ఒకటే వస్తుంది కింది కింది నీళ్ళు పెరిగే కొమ్మలు వెళ్తాను కాలేజీ అవుతుంది. ఏ చేసిరా మొత్తం అమ్మా భలే తీర్మానంగా పని పెట్టుకున్నారు.
చేసినావు
ఊరి
మాయ, ఇంకా తినలే.
నీ బా నోరు ఊరుతున్నారా తిన ముందుకే.
ఏం నువ్వు తింటానేదే?
ఏ నడిచి
ఏం
కమ్మా అని అన్నం వండాలే.
అనకూడదా?
చలో పోమా.
Okay bye.
అట్లనే కొంచెం ముందు పోతే ఇంకో అన్న కూడా చేపలు పడుతుండు. గా అన్న కూడా ఒక చేప ముక్క ఇచ్చిపోదాం. మామ ఇక ఏ మాట కా మాట, చేప ముక్కలు మాత్రం మస్తు కమ్మగా ఉన్నాయి. అసలు మంచిగా కూర్చొని తృప్తిగా తిందాం అనుకున్నాం. ఇక గాలి పొట్టు పొట్టు వచ్చింది, ముక్కలన్నీ కొట్టకపోతే అని ఆగమాగం తిన్నాం. ఇక్కడున్న అన్న చేప ముక్కని తింటుండే ఎట్లుందో చెప్తాడు ఇనుర్రి.
బాగుందా?
బాగుంది.
సూపర్,
ఉప్పు కారం సూపర్, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
Thank you.
Hotel కూడా పనిచేయదు.
హోటల్ కూడా పనిచేయదంట.
మామ ఇక చేప ముక్కలకు ఉప్పు కారం బరాబర్ సెట్ అయిందంట. మామ ఇక సర్లే, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకొక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.